బెంగాల్లో మహిళలను బ్రతకనివ్వరా? మహిళా ముఖ్యమంత్రి ఉన్న రాష్ట్రంలోనే మహిళలకు భద్రత ఉండదా? వరుసగా హాస్పిటల్స్లోనే మహిళలపై అఘాయిత్యాలు. బెంగాల్లో నిర్భయంగా రెచ్చిపోతున్న కామాంధులు. ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో ఘోరం జరిగి చాలా రోజులైంది. ఈ కేసు సిబిఐకి వెళ్ళినా పాలిగ్రాఫ్ టెస్ట్ చేసినా పెద్దగా ముందుకెళ్ళిందైతే కనిపించలేదు. మనం కూడా కొన్ని రోజులు ఆవేశపడ్డాం, మీరు కూడా. అప్పుడున్నంత ఆవేశం ఇప్పుడు కూడా ఉందా అంటే డౌటే. అయితే అప్పటికి ఇప్పటికీ మారనిది మాత్రం ఒక్కటే, అదే ఆడదానిపై దాడి. చిన్నైనా పెద్దయినా పాపైనా ముసలైనా టీచర్ అయినా నర్స్ అయినా ఇల్లైనా హాస్పిటల్ అయినా ఒక్కరే ఉన్నా నలుగురిలో ఉన్నా ఆడదానిపై అత్యాచారాలు, అసభ్య ప్రవర్తనలో మాత్రం మార్పు లేదు. ఇన్ఫ్యాక్ట్ అవి ఇంకా ఇంకా పెరిగిపోతూనే ఉన్నాయి. అసలు ఇంతకంటే దరిద్రం మరొకటి లేదేమో. నేను ఇప్పుడు చెప్పే విషయం వింటే ఇంతకంటే నీచం మరొకటి లేదు అనిపిస్తోంది. ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ ఘటనలో అన్యాయంగా చంపబడ్డ డాక్టర్కి న్యాయం చేయాలని, నిందితులకు శిక్ష వేయాలని నిరసనలు జరుగుతూనే ఉన్నాయి. ఈ కేసులో నిందితులకు శిక్ష వేయాలంటూ ఆమ్రా తిలోత్తమ అనే ఒక గ్రూప్ ఆదివారం సాయంత్రం నిరసన చేపట్టింది. ఈ నిరసన దేనికి? అన్యాయం జరిగిన ఆడదానికి న్యాయం చేయమని. ఇలాంటి ఒక సందర్భంలో ఓ వెధవ ఏం చేశాడో తెలుసా? ఆ గ్రూప్ నిరసన చేస్తున్న టైంలో ఒక ప్లేస్లో ఎక్కువ మంది చేరుతారు కదా, అంటే ఒక నిరసన జరుగుతుంది అంటే ఇక్కడ చాలామంది గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉంటారు కదా. ఆ టైంలో ఒక కామాంధుడు ఒక మహిళ పట్ల అసభ్యంగా ప్రవర్తించాడు. అంటే అంతమందిలో ఏం తెలుస్తుందిలే అనుకున్నాడో ఏమో కానీ ఒక మహిళను టార్గెట్ చేసుకుని ఆమెను అసభ్యంగా తాకరాని చోట తాకడం వంటివన్నీ చేశాడు. అప్పటికే ఆ మహిళ అన్కంఫర్టబుల్గా ఫీల్ అయి గట్టిగా కేకలు వేసింది. నిరసనకారులందరూ అలర్ట్ అయి ఈ ప్రబుద్ధుడికి దేహశుద్ధి చేశారు. ఇక అందరూ కలిసి వీడిని పోలీసులకు అప్పగించారు. కథ ఇక్కడితో అయిపోతే అది బెంగాల్ ఎందుకు అవుతుంది? అది కూడా మన దీది ప్రభుత్వం కదా. ఆమె ప్రభుత్వంలో మహిళలకు న్యాయం జరిగితే ఎలా? అందుకే వాడిని వెంటనే పోలీసులు విడుదల చేసేశారు. ఆశ్చర్యంగా ఉంది కదా. మాల్ స్టేషన్ చేశాడని పోలీసులకి ఒకడిని అప్పగిస్తే కొన్ని నిమిషాల్లోనే వాడిని వదిలేశారు. దీంతో పట్టుకొచ్చిన వారికి మతిపోయింది. వింటున్న మనకే పోతుంది కదా. వెంటనే ఈ విషయాన్ని డిప్యూటీ కమిషనర్ ఆఫ్ పోలీస్ వద్దకు తీసుకెళ్లారు. ఆ పోలీసులను డీసీపీ పిలిచి అడగ్గా వారు ఏమని ఆన్సర్ ఇచ్చారో తెలుసా? ఆ వెధవకు మతి స్థిమితం సరిగా లేదట, అందుకే వదిలేశారట. ఇప్పుడు అంత రచ్చ జరిగి డిప్యూటీ కమిషనర్ చెప్పాడు కాబట్టి మళ్ళీ సీసీటీవీలు అన్నీ చూస్తూ వాడెక్కడ దొరుకుతాడా అని వెతుకుతున్నారట.
అంటే మహిళలకి భద్రత ఏది ఇక్కడ? అసభ్యంగా ప్రవర్తించినప్పుడు కనీస విచారణ జరగాలి కదా, అది కూడా లేకుండా వదిలేస్తే ఇక ప్రజల్లో భయం ఎక్కడి నుండి వస్తుంది, ఎలా వస్తుంది? ఈ ఒక్క సంఘటన కోసం నేను ఈ వీడియో చేయట్లేదు. బెంగాల్లో రోజూ జరిగే ఇలాంటి ఎన్నో సంఘటనల్లో ఇది కేవలం ఒక్కటి మాత్రమే. ఇది కూడా ఎందుకు చెప్పానంటే, ఒక మహిళకి అన్యాయం జరిగింది కదా అని రోడ్డెక్కితే మరో మహిళకి ఇంకొక అన్యాయం, ఇంకొక అఘాయిత్యం. ఇప్పుడు మరో సంఘటన గురించి చెప్తాను. ఇది కూడా ఈ బెంగాల్లోనే, మన మమతా దీదీ సర్కార్లోనే. ఇది కూడా హాస్పిటల్లోనే. బెంగాల్లోని బోల్పూర్లో ఒక హాస్పిటల్ అది. వాడొక రోగి, ఫిజికల్గానే కాదు మెంటల్గా కూడా వాడికి అనారోగ్యం ఉన్నట్లుంది. ఆ రోగికి చికిత్స అందిస్తోంది ఒక నర్స్. తన డ్యూటీ తను చేస్తోంది. ఆ రోగికి సెలైన్ ఎక్కిస్తోంది. సెలైన్ ఎక్కించాలంటే మరి రోగికి కొంచెం దగ్గరలోనే నిలబడాలి కదా. అదే ఛాన్స్ అనుకొని ఆ నర్సుని ఇష్టం వచ్చినట్టు తాకాడు. ఆమెకి కొన్ని సెకండ్స్లోనే వేధించాడు, నరకం చూపించాడు. వెంటనే ఆ నర్సు ఎదురు తిరిగి ఏం చేస్తున్నావని గట్టిగా ప్రశ్నించింది. అప్పటికైనా బుద్ధి రావాలా? లేదు. పోకిరి సినిమాలో ప్రకాష్ రాజ్ గిల్లితే గిల్లించుకోవాలి అన్న టైప్లో నేను తాకితే తాకించుకోవా అని చెప్పి బూతుల దండకం అందుకున్నాడు. ఇది హాస్పిటల్ వర్గాల వరకు వెళ్ళింది. వాళ్ళు కంప్లైంట్ ఇవ్వటంతో పోలీసులు వాడిని అరెస్ట్ చేశారు. చేసి ఏం లాభం, అది బెంగాల్ కదా, ఇందాకే చెప్పాను కదా, వీడు రోగి కదా, మళ్ళీ హాస్పిటల్లోనే జాయిన్ చేశారు. బోల్పూర్ సబ్ డివిజనల్ ఆసుపత్రిలో చేర్చారు. ఇందాక పబ్లిక్ ప్లేస్లో మహిళపై జరిగిన సంఘటన గురించి చెప్పాను. ఇప్పుడు హాస్పిటల్కి సంబంధించిన ఘటన ఇది. రెండోది ఇది కూడా హాస్పిటల్లోనే, దేవాలయం లాంటి హాస్పిటల్లో సిస్టర్ లాంటి నర్సు పైన ఈ విధంగా జరిగింది. ఇక ఇప్పుడు నేను చెప్పే మూడోది కూడా హాస్పిటల్లోనే, కాకపోతే ఈసారి ఒక చిన్న పిల్ల పైన. కేవలం 13 ఏళ్ల వయసు ఉంటాయి ఆ అమ్మాయికి. న్యూమోనియాకి ట్రీట్మెంట్ తీసుకుంటుంది ఆ పాప. రాత్రి సమయం 10 గంటలు, సిటీ స్కాన్ కోసం వచ్చింది. సిటీ స్కాన్ రూమ్లోకి వెళ్ళింది ఆ పాప. అక్కడుండే ఆ టెక్నీషియన్ ఇదే అవకాశం అనుకున్నాడు. చుట్టూ ఎవరూ లేకపోవడంతో ఆ 13 ఏళ్ల పాప ప్యాంటుని కిందికి లాగడానికి ట్రై చేశాడు. న్యూమోనియా అంటే ప్యాంట్ ఎందుకు లాగాలి? ఆమెను ప్యాంట్ ఇప్పమని ఫోర్స్ చేశాడు. అయితే అదృష్టవశాత్తు రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయాడు వాడు. అయినా కూడా వాడి పొగరెలా ఉందో తెలుసా? ఏం చెయ్యనట్లు, తనకేం పాపం తెలియనట్లు ఎలా దబాయించాడో తెలుసా? అసలు సిటీ స్కాన్ రూమ్లో అమ్మాయి వెళుతున్నప్పుడు మేల్ అటెండెంట్ ఉండడం ఏంటి? తనకి తోడుగా లోపలికి ఎవరిని అలో చేయకపోవటం ఏంటి? అసలు బెంగాల్ హాస్పిటల్స్లో ఏం జరుగుతోంది? సో ఈ మూడు సంఘటనలు చూస్తే మనకేమర్థమవుతుంది? అది పబ్లిక్ ప్లేస్ అయినా, అమ్మాయి ఒక నర్స్ అయినా, లేదా 13 ఏళ్ల చిన్న పాప అయినా వీళ్ళకి ఒకటే. వీళ్ళు మగాళ్ళు కాదు, మృగాలు. మృగాలు కూడా కాదు, ఇది ఒక సపరేట్ జాతి. ఈ జాతి మనతో పాటు సమాజంలో మనుషులుగా చలామణి అయిపోతున్నారంతే. అసలు ఇలాంటి వాళ్ళు తయారవ్వటానికి కారణం ఎవరు?
మహిళలకు ఈ దేశంలో ఏ పార్టీ భద్రత ఉందో మనందరికీ తెలుసు. ఆడది అర్ధరాత్రి బయటికి రాకూడదు, ఓకే. ఆడది తనకి నచ్చిన బట్టలు వేసుకోకూడదు, సరే. ఆడది ఒంటరిగా ఉండకూడదు, అలాగే. నచ్చినట్లు ఉండకూడదు, నచ్చిన బట్టలు వేసుకోకూడదు, నచ్చిన ప్రదేశానికి వెళ్ళకూడదు, అసలు నచ్చినవి ఏవి చేయకూడదు. ఎందుకు? మీ ఇంట్లోని అమ్మాయిలకి ఇన్ని చెబుతారు కదా, మరి అబ్బాయిలకు కూడా ఆడది నచ్చిన బట్టలు వేసుకుంటుంది, నువ్వు తప్పుగా చూడకు. నచ్చిన చోటికి వెళుతుంది, నువ్వు తప్పు చేయకు. అర్ధరాత్రి అయినా బయటకి వస్తుంది, నువ్వు సరిగా ఉండు అని చెప్పాలి కదా. ఎంతమంది మన ఇళ్లలో అబ్బాయిలకి ఇవన్నీ చెబుతున్నాం? అమ్మాయి ఎలా ఉండకూడదో చెప్పే ప్రతి ఇంట్లో అబ్బాయి ఏం చేయకూడదో, ఆడదానికి ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలో కూడా చెబితే కనీసం 50% క్రైమ్స్ని అరికట్టవచ్చు. ఈ మార్పు మనతోనే మొదలవ్వాలి. అలాగే ప్రభుత్వాలు కూడా అన్యాయం చేసిన వాడి తాట తీయాలి, అప్పుడే నేరం చేయాలంటే భయం ఉంటుంది. కానీ బెంగాల్ సంఘటనలు చూడండి, పోలీస్ స్టేషన్లో అప్పగిస్తే వాడికి మతి స్థిమితం లేదు అని వాడిని వెంటనే బయటికి పంపించేశారు ఒక సంఘటనలో. ఇంకో సంఘటనలో మళ్ళీ వాడిని హాస్పిటల్కి తీసుకొచ్చి స్పెషల్ ట్రీట్మెంట్ అందిస్తున్నారు. ఇక ఆర్జీకర్ ఇన్సిడెంట్లో ఆ అమ్మాయికి అయితే ఇప్పటి వరకు న్యాయం జరిగిందే లేదు. ఇవన్నీ మహిళలపై జరుగుతున్న ఆకృత్యాలు. ఇంకా మనకు ఆల్రెడీ తెలుసు సందేశ్ ఖలీ ఇన్సిడెంట్ గురించి, షాజహాన్ అనే ఒక తృణమూల్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లీడర్ అమ్మాయిలపై చేసిన అఘాయిత్యాల గురించి. ఇది మనం చాలా రోజుల క్రితం నుంచి మాట్లాడుకుంటూనే ఉన్నాం. ఇవన్నీ ఇదే పార్టీలో అండ్ that ఒక మహిళా ముఖ్యమంత్రి ఉన్నటువంటి ఓ ప్రాంతంలో, అది కూడా తనే ఒక హోమ్ మినిస్టర్ కూడా, తనే హోమ్ మినిస్టర్, తనే హెల్త్ మినిస్టర్, తనే చీఫ్ మినిస్టర్. ఇలాంటి ఓ ప్రాంతంలో హెల్త్ మినిస్టర్ అంట హాస్పిటల్లోనే సంఘటనలు జరుగుతాయంట, హోమ్ మినిస్టర్ అంట కానీ మహిళలకు అన్యాయం జరిగిందని వాడిని పోలీస్ స్టేషన్లో అప్పచెప్పితే వెంటనే రిలీజ్ చేస్తారట. మహిళా ముఖ్యమంత్రి అంట కానీ మహిళలపైనే అన్యాయం జరుగుతుందంట. ఇంతకన్నా క్రూరత్వం ఇంకొకటి ఉంటుందా? ఒక మహిళ ముఖ్యమంత్రిగా ఉన్న ప్రాంతం అంటే మహిళలకి ఎంత సెక్యూరిటీ ఉంటుంది చెప్పండి. అండ్ that తను ఒక హెల్త్ మినిస్టర్, తను ఒక హోమ్ మినిస్టర్. హోమ్ మినిస్టర్ అంటే పోలీసులు మొత్తం ఆమె కనుసన్నల్లోనే పనిచేస్తారు. ఒక మహిళకు అన్యాయం జరిగిందని పోలీస్ స్టేషన్కి వస్తే వాడు ఎవడైనా కానీ వాడిని పట్టుకొని తన్నాలి, వాడిని అరెస్ట్ చేయాలి, లోపలెయ్యాలని చెప్పేసి ఒకవేళ ఈ మహిళా ముఖ్యమంత్రి, ఈ మహిళా హోమ్ మినిస్టర్, ఈ మహిళా హెల్త్ మినిస్టర్ కానీ ముందే ఆదేశాలు జారీ చేసి ఉండుంటే అసలు కలకత్తాలో ఇలాంటి సంఘటనలు రిపీటెడ్గా జరిగేవా? అన్యాయం చేసిన వాడికి సపోర్ట్ చేసే దీదీ లాంటి ప్రభుత్వాలు ఉన్నంత కాలం ఆడదానిపై ఆకృత్యాలకు అడ్డుకట్ట వెయ్యలేం. అందుకే బెంగాల్ ఈరోజు ఈ పరిస్థితుల్లో ఉంది. మరి మీరేమంటారు? బెంగాల్లో ఎప్పటికి ఇలాంటి పరిస్థితులు సర్దుమణుగుతాయి? అసలు మమతా దీదీ ఎలా ఓట్లేస్తున్నారండి? ఎలా ఓట్లేస్తున్నారు? ఇన్నిసార్లు ఎలా గెలిపిస్తున్నారు? ఓ మహిళా ముఖ్యమంత్రి అంట, ఎక్కడుంది మహిళకి మరి? అక్కడ ఎలా బతకగలుగుతుంది మహిళ? అసలు నాకైతే రోజుకొక సంఘటన వింటుంటే అసలు మహిళా ముఖ్యమంత్రి ఉన్న ప్రాంతంలో మహిళకి భద్రత లేకపోతే ఇంక ఏంటి? ఒకప్పుడు మన స్వాతంత్రం కోసం ఇదే బెంగాల్ నుంచి, ఇదే వెస్ట్ బెంగాల్ నుంచి ఎంతో మంది స్వాతంత్ర సమరయోధులు బయటికి వచ్చి యుద్ధం చేసి మనకి స్వాతంత్రాన్ని తీసుకొచ్చారు. కానీ ఈరోజు అదే ప్రాంతంలో ఒక ఆడదానికి స్వాతంత్రం లేకుండా పోయింది. అది కూడా ఒక ఆడది ముఖ్యమంత్రిగా ఉన్న ప్రాంతంలో. అసలు ఇంతకన్నా అయితే ఏం మాట్లాడలేకపోతున్నాను. బట్ నెక్స్ట్ ఇంకా ఆ ప్రాంతంలో మరో మహిళపై అయితే ఇలాంటి అఘాయిత్యం జరగదు. ఒక ఆ ప్రాంతమే కాదు, ఇంకెక్కడా కూడా దేశం మొత్తం, ప్రపంచం మొత్తం మీద ఓ మహిళపై అన్యాయం చేయాలన్నా, అఘాయిత్యం చేయాలన్నా ఎవడైనా భయపడే రోజులు రావాలి.